ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం మునుకొల్ల నుండి వెంకటేష్ నగర్ వావిలాల గ్రామం వరకు నూతనంగా వేస్తున్న విద్యుత్ స్తంభాలు కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ట్రాక్టర్లు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ప్రభుత్వం నిబంధనకు అనుగుణంగా పనిచేయాలి. కానీ ప్రభుత్వ నిబంధన తుంగలో తొక్కి కరెంటు పోల్స్ 4 అడుగుల లోతు తీసి లోపల కాంక్రీట్ వేసి విద్యుత్ స్తంభాలు నిలబెట్టాలి. అలా చేయకుండా వారి ఇష్టం వచ్చినట్లుగా గొయ్యిలు తీసి విద్యుత్ స్తంభాలను నిలబెట్టడంతో రాత్రి కురిసిన వర్షానికి గోతిలో మట్టి కుంగిపోయి విద్యుత్ పోల్స్ పడిపోవడానికి సిద్ధంగా ఉన్నాయి. అటుగా వచ్చేవారు ఎప్పుడు మీద పడతాయో తెలియక భయభ్రాంతులకు గురవుతున్నారని పేర్కొంటున్నారు. విద్యుత్ అధికారులు నిర్లక్ష్యంగా స్తంభాలను నిలబెడుతున్నా కూడా కాంట్రాక్టర్పై ఎందుకు చర్యలు చేపట్టలేదంటూ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. కాంట్రాక్టర్ ఇచ్చే కమిషన్లకు కాసులకు కకృతిపడి అధికారులు కాంట్రాక్టర్లకు కొమ్ము కాస్తున్నారని ప్రజలు ఆరోపిస్తున్నారు. తక్షణమే ఎన్టీఆర్ జిల్లా విద్యుత్ శాఖ అధికారులు స్పందించి నిర్లక్ష్యంగా విద్యుత్ స్తంభాలను వేసిన కాంట్రాక్టర్పై, వారికి కొమ్ము కాస్తున్న అధికారులపై చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.